నా పేరు రోహన్ గవాస్కర్. నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు. నేను ముంబైలో ఉంటాను. నాకు గత పది పన్నెండు సంవత్సరాలుగా జుట్టు రాలుతుంది అనుకుంటున్నాను. సరే, నా జుట్టు ప్రస్తుతం చూస్తున్న దానికంటే చాలా మెరుగ్గా పెరుగుతుందని ఆశిస్తున్నాను. నేను చాలామంది స్నేహితుల ద్వారా యూజెనిక్స్ గురించి విన్నాను. నిఖిల్ మెహ్రా, నిఖిల్ చోప్రా, నాకు రవిశాస్త్రి కూడా యూజెనిక్స్ గురించి చెప్పారు. మీ జుట్టు పెరుగుదలకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఇదే బెస్ట్ క్లినిక్ అని అందరూ చెప్పారు. నా జుట్టు రాలడం ఆగడానికి నేను ఇప్పటివరకు ఎలాంటి మందులు తీసుకోలేదు. అయితే ఇది బాగా పనిచేస్తుందని ఆశిస్తున్నాను. నేను ఎప్పుడూ ప్యాచ్ని ధరించలేదు లేదా గతంలో ప్యాచ్ని ఉపయోగిద్దామని అనుకోలేదు. డాక్టర్ ప్రదీప్ సేతితో సమావేశమయ్యాను. నా మంచి స్నేహితులు కొందరు అతనితో హెయిర్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. కాబట్టి నేను అతనితో నేరుగా మాట్లాడాను. ఆ తర్వాత నిర్ణయించుకున్నాను, ప్రొసీజర్ తర్వాత మిమ్మల్ని కలుస్తాను. ఒక కళాకారుడిగా నేను నమ్మేది ముక్కు ఆకారం మరియు ఇది మరియు ఇది ఈ కోణం మరియు వారు ఒకరికొకరు పరస్పరం స్పందించుకోవడానికి ఆలోచన కలిగి ఉండాలి. ఇది ఫేషియల్ కట్కి బాగా ఫ్రేమింగ్ మరియు అద్భుతమైన అమరికనిస్తుంది.
మీకు ఫిట్‌గా ఉండే సన్నని ముఖం ఉంది. మీకు పొడవాటి ముఖం ఉంది. అది విశాలంగా లేదు. అందుకే అతను మీకు పదునైన కోణాలనిచ్చారు.
అవునండి.
కొంచెం విశాలమైన ముఖం లేదా గుండ్రని ముఖం ఉన్న వ్యక్తులు వారు దాన్ని గుండ్రంగా ఉంచడానికి ఇష్టపడతారు. కానీ ఇది మీకు సరిపోతుంది.
సరేనండి.
ఇది సైడ్ ఫ్రేమింగ్ ఇస్తుంది. ఇది ఫ్రంట్ ఫ్రేమింగ్‌నిస్తుంది. క్రౌన్ కోసం మీరు ఆ దిండులను ఈ ప్రాంతాన్ని తాకకుండా లేదా అక్కడ తగలకుండా చూసుకోవాలి. దీనికోసం మేము మీకు నెక్ పిల్లో ఇస్తాం. పడుకునేటప్పుడు మెడ దిండును పెట్టుకోవాలి. కనుక వీటిని ముట్టుకోకూడదు, ఇంకా తగలకూడదు అనేదే ఆలోచన. లేదంటే తొలి ఏడు రోజుల్లో బయటకు రావచ్చు.
సరే.
ఏడు రోజుల తర్వాత జాగ్రత్తలు లేవు. కాబట్టి ముందు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేను నాలుగున్నర ఐదు గంటలకు పనికి వెళ్లాల్సి వస్తే బయట ప్రభావం ఉండదా?
లేదు.
లేదు, ఉండనే ఉండదు.
ఉండనే ఉండదు. అది మంచి భాగం. మేము మీకు ఎలాంటి మత్తుమందు ఇవ్వము. మీకు సాధారణ అనస్థీషియా ఇవ్వము. మీరు పూర్తిగా అప్రమత్తంగా ఉంటారు. మీరు సినిమాలు చూడొచ్చు. మీరు మీ ఈమెయిల్ను చెక్ చేయొచ్చు. కాబట్టి ఎలాంటి పరిమితి లేదు.
సరే. రోహన్ సార్, అయితే మేము ప్రొసీజర్ని పూర్తి చేశాం. డాక్టర్ ప్రదీప్ అంతా సజావుగా సాగింది. నా దగ్గర పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ చాలా ఓపికగా ఉంటారు. అయినప్పటికీ వారు చేస్తూనే ఉంటారు. మీకు తెలుసా, అది ఎనిమిది పది గంటలకు పైగా ఉంటుంది. ధన్యవాదాలు. పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలివైన వారని మరియు మీ నైపుణ్యంతో ఇక్కడికి వస్తున్నారని నేను చెప్పాలి. నేను ఇప్పుడు పూర్తిగా జుట్టును పొందుతానని ఆశిస్తున్నాను. రోహన్ సార్, జుట్టు ఇప్పుడు ఒక నెల అయింది, కానీ అది చాలా సానుకూలంగా ఉంది మరియు డాక్టర్పై నమ్మకంతో చాలా బాగా పెరుగుతోందని నేను చూస్తున్నాను. అవునండి, మీ జుట్టు నిఖిల్ భాయ్ జుట్టు కంటే బాగా పెరుగుతోంది. నిజంగా? ఈ విషయం నిఖిల్ భాయ్కి చెప్పకండి. దీన్ని మన మధ్య ఉంచండి. ఒకసారి చేయండి, సరిగ్గా చేయండి, యూజెనిక్స్తో చేయండి.